హలో ఫ్రెండ్స్, ఈరోజు మేము jurala project దగ్గరికి వచ్చినాము. ఇక్కడ ట్యాంకులు ఉంటాయి ఫ్రెండ్స్. ఈ ట్యాంకుల నుంచి కరెంట్కి వెళ్తాయి అన్నమాట వాటరు. కరెంటు నుంచి అక్కడ బయటకు వచ్చేస్తాయి. డ్యామ్ మీద గొర్రెలు పోతున్నాయి, అసలుకి జాగానే దొరకట్లేదు వెళ్ళడానికి రోడ్డు. ఫ్రెండ్స్, ఇక్కడ jurala dam project గేట్లు 7 తెరిచారనమాట ఈరోజు. గేట్లు తెరవడం వల్ల ఇక్కడ పబ్లిక్ కూడా చాలామంది వస్తున్నారు, పర్యాటకులు. ఎందుకంటే ఇక్కడ చూడటానికి ఆహ్లాదకరంగా ఉంటుంది అనేసి. ఒకసారి మీరు కూడా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత పబ్లిక్ వచ్చారంటే అసలుకి రోడ్ అంతా జామ్ అయిపోతుంది. రోడ్ పైన ఆపేసుకున్నారు. ఎక్కడ ఇష్ట రాజమీన మొత్తము బైక్లు కానీ కార్లు కానీ రోడ్ పైన పార్క్ చేసుకొని అంతా చూస్తున్నారు. చిన్న పిల్లల్ని కూడా తీసుకొచ్చుకున్నారు. చిన్న పిల్లలతో సహా వర్షం పడుతుంది అయినా కానీ ఇలానే కూర్చున్నారు. ఇక్కడ ముందర ఒకటి పోలీస్ వెహికల్ వెళ్తుంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఎంత ట్రాఫిక్ జామ్ ఉంది, ఎంత ఇదిగా ఉంది అసలు. ఈ క్రౌడ్ చాలా బీభత్సంగా పెరిగిపోయిందన్నమాట. ఎందుకంటే ఇక్కడ గేట్లు తెరవడం వల్ల వచ్చిండ్రు. కేవలం 7 అంటే 7 గేట్లు తెరిచిండ్రు ఈరోజు. ఇంకా మొత్తానికి తెరిస్తే ఇంకా రోడ్ అంతా జామ్ అయిపోతుంది టోటల్గా, ఒక్క వెహికల్ కూడా పోకుండా అంత పబ్లిక్ వస్తున్నారన్నమాట. మొత్తం కార్లు ఆటోలే ఉన్నాయి, మొత్తం బైక్లు చాలా తక్కువ ఉన్నాయి. మొత్తం ప్రతి ఒక్కరికి కారు ఉండవు, ఒక్కడు ఇద్దరు అందరూ కార్లోనే వస్తున్నారు అన్నమాట. ఇక్కడ డ్యామ్ పక్కనే లెఫ్ట్ కెనాల్ దగ్గర చేపల ఫ్రై పెట్టడం వల్ల, రైట్ కెనాల్ దగ్గర లెఫ్ట్ కెనాల్ దగ్గర కాలువ దగ్గర పెట్టడం వల్ల ఇక్కడ పబ్లిక్ డ్యామ్ చూడటానికి వస్తున్నారు. ప్లస్ ఇక్కడ చేపల కూర తినడానికి కూడా వస్తున్నారు అనమాట. అందుకోసమని ట్రాఫిక్ కూడా బాగా పెరిగిపోతుంది. పార్కింగ్ ఉన్నా కూడా కానీ రోడ్ పైన పార్క్ చేసుకుని వెళ్తున్నారు అనమాట. చాలా పెద్ద పార్కింగ్ ఉంది ఇక్కడ. పార్కింగ్ ఉన్నా కానీ రోడ్ పైన పార్కింగ్ చేసుకుని వెళ్తున్నారు. వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.